Hello everyone, welcome back to my channel. ఈ రోజైతే మనం Mushroom Masala కూర ఏ విధంగా చేసుకోవాలో చూద్దామా. ఇది సంగట్లోకి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పూరి చపాతీల్లో కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది మనమైతే రెండు వందల గ్రాముల మష్రూమ్స్ అయితే తీసుకున్నాం. వీటిని ఫస్టే మనం కడుక్కోకుండా ఫస్ట్ అయితే వీటిని ఈ విధంగా క్లాత్తో తుడుచుకొని పెట్టుకుంటే మట్టి అంతా కూడా పైన వెళ్ళిపోతుంది. కాబట్టి కడిగేటప్పుడు అనేది నీళ్ళు ఎక్కువగా పీల్చుకోకుండా టైం అనేది ఎక్కువ తీసుకోదు. ఈ విధంగా అన్నిటినీ కూడా మనము తుడిచేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మసాలాకైతే పేస్ట్కి అయితే రెడీ చేసుకుందాము. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకునేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు, ఒక ఏడు నుంచి ఎనిమిది మిరియాలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉన్న వెల్లుల్లిపాయ, అలాగే ఒక ఇంచు అల్లం కూడా యాడ్ చేసుకుందాము. ఒక పెద్ద సైజ్ అంతా ఉల్లిపాయలు కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. ఒక టీ స్పూన్ అంతా గసగసాలు యాడ్ చేసుకోవాలి. అలాగే శనగపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటే మనకి కూర అనేది థిక్నెస్ అయితే బాగుంటుంది శనగపప్పు వేయడం వల్ల. ఈ విధంగా టమాటాలు మెత్తబడేంత కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం మష్రూమ్స్ అయితే కడుక్కుందాము. ఈ విధంగా నీళ్ళు కొద్దిగా వేసుకునేసి కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనం వాటిని కడుక్కేసుకునేసి ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒకవేళ మష్రూమ్ సైజ్ అనేది పెద్దదిగా ఉంటే నాలుగు ముక్కలు చేయండి, లేదంటే రెండు రెండు ముక్కలుగా చేసుకునేసి ఈ విధంగా కట్ చేసుకొని మష్రూమ్స్ పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పిడికుడంత కొబ్బరి అయితే ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక పిడికుడంత కొత్తిమీర, ఒక మూడు టీ స్పూన్లంత ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి వేసుకోండి. కారం కొంచెం తక్కువ కావాలంటే ఇంకా ఒక టీ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే మనం అప్పుడే ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకునేసి వీటినైతే ఒక మెత్తటి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. అందులోనే కరివేపాకు, ఒక చిన్న హాఫ్ ఉల్లిపాయ, ఒక టీ స్పూన్ అంతా పుదీనా కూడా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. మూడింటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత అప్పుడే కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకునేసి వీటన్నిటిని కూడా రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ మనము అప్పుడే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. అలాగే మనం మిక్సీ జార్ కడిగిన నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా అందులో మసాలా ఉంటుంది కదా, అందు దాన్ని కూడా కడుక్కొని యాడ్ చేసేసుకుందాము. అలాగే రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాను. ఉప్పు సరి అప్పుడే యాడ్ చేసుకున్నాము, కొద్దిగా చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత నీళ్ళు కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మనం కన్సిస్టెన్సీ చూసుకొని కూరకైతే ఒక విజిల్ అయితే పెట్టేసుకుందాము.
మనకి ఒక్క విజిల్ వస్తే చాలు, మనకి కూర అనేది మష్రూమ్స్ అనేది తొందరగా ఉడికిపోతాయి. మనకి ఒక విజిల్ వచ్చిన తర్వాత చూడండి, మనకి నీ కొంచెం నీళ్ళుగా అనిపిస్తుంది. కాబట్టి నేనైతే ఇంకా రెండు మూడు నిమిషాలు అయితే మళ్ళీ కూడా నార్మల్గా ఉడకబెడుతున్నాను. ఈ విధంగా ఉడకపెడితే కూర అనేది కొంచెం గట్టి పడుతుంది. అందుకనేసి ఒక కొద్దిసేపు ఉడికిన తర్వాత చూడండి, మనకి కూర అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే Mushroom masala కూర అనేది రెడీ అయిపోయింది. ఇది సంగట్లోకి అయితే చాలా బాగుండింది టేస్టు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.